నమస్కారం, నేను మీ రాజశేఖర్ రెడ్డి అడ్వకేట్. చెక్ బౌన్స్ కేసులో ఒక ఇంపార్టెంట్ విషయం మీకు చెప్తాను ఈరోజు. అదేంటంటే, చెక్ బౌన్స్ కేసు వేయన వేసినప్పుడు ఆ వేసిన వ్యక్తిపై, అంటే ఎవరైతే మీకు అమౌంట్ ఇవ్వాలనో చెక్ ఎవరైతే ఇచ్చారో ఆ వ్యక్తిపై మీరు క్రిమినల్ కేసు కూడా వేయొచ్చు. సివిల్ కేసు వేయొచ్చు, క్రిమినల్ కేసు వేయొచ్చు. ఎందుకంటే చెక్ బౌన్స్ అనేది సివిల్ నేచర్ ఉంటుంది, క్రిమినల్ నేచర్ కూడా ఉంటుంది. సో క్రిమినల్ నేచర్ ఉండదు కాబట్టి ఏమవుతుంది అంటే, చెక్ బౌన్స్ కేసు ప్రూవ్ అయితే కనుక ఆ వ్యక్తిని మీరు జైలుకి పంపొచ్చు, అతనికి కన్విక్షన్ పడవచ్చు, జైలు శిక్ష పడవచ్చు. జైలు శిక్ష పడ్డాక అప్పుడు అతను కాంప్రమైజ్కి వచ్చింది అనుకోండి, మీ అమౌంట్ మేము పే చేస్తాను, ఆ, నాకు జైలు శిక్ష పడ్డది, మీరు విత్డ్రా చేసుకోండి అంటే అప్పుడు ఆ జైలు శిక్ష రద్దు అవుతుందా? వేరే ఏ కేసులో రద్దు కాకపోవచ్చు, కానీ చెక్ బౌన్స్ కేసులో రద్దు అవుతుంది అని రీసెంట్ సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి. అంటే జైలు శిక్ష పడ్డాక కూడా, కన్విక్షన్ పడ్డాక కూడా ఆ వ్యక్తితో మీరు కాంప్రమైజ్ చేసుకొని మీరు రావాల్సిన అమౌంట్ తీసుకొని ఆ జైలు శిక్షని కొట్టివేయచ్చు. దీనికి మీరు కోర్టులో మీ ఇద్దరి మధ్య రాసుకున్న ఒప్పంద పత్రాన్ని, సైన్డ్ కాపీని కోర్టుకి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అంటే కాంప్రమైజ్ ఏదైతే చేసుకుంటారో కాంప్రమైజ్ డీడ్ని ఇద్దరు సైన్ చేసి కోర్టుకి ఇవ్వాల్సి ఉంటుంది. అప్పుడు పడ్డ జైలు శిక్ష కూడా రద్దు అవుతుంది. ఈ విషయం గుర్తుంచుకోండి. ఇది చాలా మంది యూజ్ అయ్యే విషయము. అందరికీ ఈ వీడియో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. న్యాయమేవ జయతే. జై హింద్.